హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to jubi princess's kitchen. ఈరోజు చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీ అండి. మనం రైస్ కుక్కర్లో లేదా ప్రెషర్ కుక్కర్లో ఈ రెండిట్లో మనం కోడిగుడ్డు ఉక్కురు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందామండి. ముందుగా మనం కుక్కర్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసి కట్ చేసుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, టమాటా రెండు ఒకేసారి కట్ చేసాను. ఆనియన్ కట్టర్లో వేసి అలా కట్ చేసినవి కూడా వేసుకుని ఒక్క నిమిషం ఫ్రై చేయాలి. తర్వాత సరిపడా ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా మ్యాగీ మసాలా వేసుకున్నాను. ఇదంతా ఒకసారి కలిపి మసాలా అంతా ఉల్లిపాయ టమాటాకు పట్టే వరకు అలాగే టూ ఎగ్స్ తీసుకుని వేసుకోవాలి. వేసుకుని మొత్తం అంతా ఒకసారి ఇలాగ మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కుక్కర్ మూత పెట్టుకోవాలి. మనకి విజిల్ కూడా రావాల్సిన అవసరం లేదు, మనకి కుక్ అయిపోతుంది. చాలా తొందరగా కూడా మనకి కుక్ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయడం. Thank you for watching.